ఇది నాసరయ్య గారి యొక్క సువార్త కాదు, శ్రీనివాసరావు గారి యొక్క సువార్త వారికి మాత్రమే సువార్త కాదు. ఈ సువార్త ఎవరిని గురించిన సువార్త అయ్యిందో ఈ సువార్త సభల టైటిల్లోనే వాళ్ళు ఏర్పాటు చేసి వెనకాల రాసి ఆహ్వానించారు కూడా. ఏ సువార్త అని? క్రీస్తు సువార్త సభలు అని. ఈ క్రీస్తు సువార్త సభలలో సువార్త అనేటువంటి మాటను గురించి కొద్ది నిమిషాలు మనము దేవుని వాక్య భాగం నుంచి నేర్చుకుందాము. సువార్త అనే పదం యొక్క అర్థం ఏంటి? సువార్త అంటే మంచి వార్త.
మంచి వార్త.
చాలా బాగా సమాధానం చెప్పారు. అలా సమాధానం చెబితే తొందరగా మీకు వాక్యం అర్థమవుతుంది. మీ నోటి నుంచి కూడా దేవుడు మిమ్మల్ని ఇంకా ఆశీర్వదిస్తాడు. సువార్త అంటే మంచి వార్త. యేసుక్రీస్తు వారు తనను గురించినటువంటి వార్త ప్రకటించడానికి అపోస్తలులను పంపించేటప్పుడు మార్కు సువార్తలో 16వ అధ్యాయంలో 15, 16 వచనాలలో ఆయన గొప్ప ఆజ్ఞ ఇచ్చినటువంటి పదములో మనం ఈ మాటను చూస్తాము. ఏమని చెప్పాడు ఆయన? మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి వార్తను ప్రకటించుడి అనుందా? ఏం ప్రకటించాలి?
సువార్తను.
వార్తను ప్రకటించండి అని కాకుండా సువార్తను ప్రకటించండి అనే పదాన్ని యేసుక్రీస్తు వారు వాడారు. వార్తను ప్రకటించమనకుండా సువార్తను ప్రకటించమన్నాడు అంటే దాని ఉద్దేశం ఏంటి?
మంచి వార్తను
మంచి వార్తను ప్రకటించండి అని యేసుక్రీస్తు వారు అన్నారు. మంచి వార్త ప్రకటించమన్నాడు అంటే ఆయన ఉద్దేశం ఏంటి? పేపర్ తీసుకుని 4 మంచి వార్తలు చదువునా అన్న అన్నారనుకో, దాని ఉద్దేశం ఏంటి?
చెడ్డ వార్తలు కూడా ఉంటాయి.
చెడ్డ వార్తలు ఉంటాయి, ఇవి చదవద్దు నాన్న అని అర్థం, అంతే కదా. మా రవి గారిని పిలిచి 4 మంచి మాటలు చెప్పు పిల్లలకి అన్నాను అనుకో నేను, దాని అర్థం ఏంటి? పనికి మాలిన చెడ్డ మాటలు పిల్లలకి చెప్పొద్దు అని. యేసుక్రీస్తు వారు కూడా మీరు సర్వలోకానికి వెళ్ళి వార్తను చెప్పటం కాదు, సువార్తను ప్రకటించమని చెప్పారు. అంటే యేసుక్రీస్తు వారు సువార్తను ప్రకటించమన్నాడంటే, సువార్త అనే పదాన్ని ఆయన వాడాడంటే లోకంలో ఏముందని అర్థం?
చెడ్డ వార్త ఉందని.
అంటే మీరు అన్నట్లుగానే చెడ్డ వార్త కూడా లోకములో ఉంది. చెడ్డ వార్తలు లోకములో ఉన్నాయి కాబట్టి మీరు సువార్తను ప్రకటించమని యేసుక్రీస్తు వారు ప్రత్యేకంగా తెలియపరిచారు. సువార్త అనే పదాన్ని వాడటం గల కారణం ఏంటంటే, మనుషులు సువార్త కంటే కూడా వినటానికి అనుసరించడానికి ఆరంభం నుంచి ఇష్టపడుతున్నారండి. మనుషులకి సువార్త కంటే దుర్వార్త అంటేనే బాగా ఇష్టం. దుర్వార్తను విని దుర్వార్తను అనుసరించి ప్రారంభం నుంచి మనుషులందరూ నాశనం అయిపోతున్నారు. ఉదాహరణకు ఆదిలో దేవుడు ఆదామవ్వలకి ఒక వార్త చెప్పాడు. ఆ తర్వాత అపవాది వచ్చి వాడు ఇంకొక వార్త చెప్పాడు. దేవుడు చెప్పిన వార్త ఏంటి? సువార్త అంటే మీరు నాశనము కాకున్నట్లుగా, చావకుండానట్లుగా ఈ పండు యొక్క ఫలములను మాత్రం మీరు ఈ యొక్క ఫలములు మాత్రం మీరు తినద్దు, తింటే మీరు చస్తా అని దేవుడు చెప్పాడు.
మంచి వార్త. ఆ ఫలములు
కానీ వాళ్ళకి లాస్ట్ పదం చస్తారు అనేది దుర్వార్త సువార్త?
దుర్వార్త.
వాళ్ళకి దుర్వార్త అనిపించింది. దేవుడు దీనిని మీరు తినద్దు, తిరిగిన దినమాన మీరు చస్తారని చెబితే, కొంతకాలం తరువాత అపవాది వచ్చి ఏమన్నాడంటే, మీరు దీనిని తిని దినమున చావనే చావరు. ఇప్పుడు జనాలకి ఎవరిష్టమయ్యారు? చస్తారని చెప్పాడు దేవుడు, అదే దుర్వార్త. అసలు మీరు చావనే చావన్నారు, ఇదే సువార్త అని దుర్వార్తనే సువార్తగాను సువార్తనే దుర్వార్తగాను భావించి వాళ్ళు శాపగ్రస్తులు అయిపోయారు. అందుకే యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే ప్రత్యేకంగా ఇలా చెప్పొద్దు, కానీ చెప్పేటప్పుడే వాళ్ళకి మంచి వార్త అని చెప్పేయండి. ఏం చెప్పండి? ఇది మంచి వార్త అని చెప్పండి, ఇది సువార్త అని మీరు చెప్పండి. సువార్తను మాత్రమే వాళ్ళకి మీరు ప్రకటించననే విషయాన్ని అక్కడ ఆ లేఖన బలలో వాళ్ళకి జ్ఞాపకం చేసినట్లుగా మనం చూస్తున్నాము. క్రీస్తు సువార్త అనేది మంచి వార్త. ఈ దినాల్లో ఈ సువార్తని దుర్వార్తగా మార్చడానికి ఇంకొక పదాన్ని పెడుతున్నారు మధ్యలో. ఏంటో తెలుసా? క్రీస్తు స్వస్థత సువార్త అంటున్నారు అక్కడ. ఏమంటున్నారు? స్వస్థత సువార్త సభలు అంటున్నారు. క్రీస్తు సువార్తను ప్రకటించమంటే స్వస్థత సువార్త సభలను ప్రకటించే వాళ్ళు అవుతున్నారు. ఇప్పుడు ఆ వార్త ఏమైపోతుందో తెలుసా? క్రీస్తు సువార్త అయితే అందులో క్రీస్తే ప్రధానమైన వ్యక్తి అవుతాడు. క్రీస్తునందు జీవం ఉంటుంది, అది మంచి వార్త. స్వస్థత సువార్త అయితే అందులో స్వస్థతే మూలం అయిపోద్ది, స్వస్థతే ముఖ్యమైపోద్ది, స్వస్థతే మూలాంశం అయిపోద్ది. స్వస్థతే ముఖ్యం అనుకోవటం అనేది దుర్వార్త. క్రీస్తు మాత్రమే ముఖ్యం అనుకునేది సువార్త అయి ఉంటది. మీరు గ్రహించండి.
స్వస్థతలో సువార్త ఉందా? సువార్తలో స్వస్థత ఉందా?
సువార్తలోనే స్వస్థత ఉంది.
దేంట్లో ఉంది?
సువార్తలోనే
సువార్తలోనే స్వస్థత ఉందంటే క్రీస్తు సువార్త అని అనగానే అందరూ వెళ్తారు. కానీ జనాలకి ఏం కనపడాలి? స్వస్థత కనపడాలి. ముందు స్వస్థతలో సువార్త ఉంది అని భావించినటువంటి వాళ్ళగా స్వస్థత కొరకైన సువార్తను వింటున్నారు. యేసుక్రీస్తు వారు తెలియపరిచారు, సువార్తను అంగీకరిస్తే స్వస్థత ఉంది, కానీ స్వస్థతను కోరుకుంటే సువార్త వాళ్ళకి పనిచేయదని చెప్పాడు. కనుక మన ఇప్పటికాలం జీవితములలో మనము సువార్తను నమ్ముతున్నామా, స్వస్థతను నమ్ముతున్నామా అనే దాన్ని ఒక్కసారి పరీక్షించుకోవాలి. పాత నిబంధన భాగములో రాజుల రెండవ గ్రంథమును చూసినట్లయితే 5వ అధ్యాయంలో 3వ వచనాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ ఒక వ్యక్తికి భయంకరమైనటువంటి ఒక రోగం ఉంది. చాలాసార్లు విన్నాం. ఆయన పేరు నయమాను. నయమాను గారికి ఉన్న రోగం ఏంటి?
కుష్టి వ్యాధి,
కుష్ఠ రోగము. ఈ కుష్ఠ రోగముతో బాధపడుతున్న వ్యక్తికి నిజంగా ఆయనకు నచ్చిన సువార్త ఏమై ఉంటది? ఏది నచ్చుతుంది?
స్వస్థత.
కుష్ఠ రోగంతో బాధపడేవాడికి స్వస్థత కలుగుతుంది అనేది మంచి సువార్తగా ఉంటది. కుష్ఠ రోగంతో బాధపడేవాడి దగ్గరికి వెళ్ళి భౌతిక సంబంధమైన విషయాలు, అచ్చమైన విషయాలు చెబితే వాడికి నచ్చవు. కనుక చాలా మంది వాళ్ళ వాళ్ళ బలహీనతలను క్యాష్ చేసుకుంటా ఉంటారు. ఈ నయమాను దగ్గర కూడా ఆయన కుష్ఠరోగం ఉంటే ఈ నయమాను ఇంట్లో పనిచేసిన ఒక చిన్న అమ్మాయి చెప్పిందండి. ఏమందంటే, మా ప్రాంతంలో రాజు రెండవ గ్రంథం 5వ అధ్యాయము మనం చూసినట్లయితే 3వ వచనములో, అది సోమవారం ప్రవక్త దగ్గర నా ఏలువాడుండవలనని నేను ఎంతో కోరుచున్నాను, అతడు నా ఏలువానికి నా కుష్ఠరోగమును బాగు చేయనని తన యజమానురాలుతో నేను.
అది షోమ్రోనులో ఉన్న నా ఏలివాడు ఉండవలెనని ఎంతో కోరుతున్నాను. అతడు నా ఏలినవానికి తన యజమానురాలితో అనెను.
చూడండి, ఇక్కడ చిన్న అమ్మాయి అంది, కుష్ఠరోగం అనే వ్యాధితో బాధపడుతున్నాడు కనుక నా యజమానుడు సోమవారం పట్టణానికి వెళితే అక్కడ ఉన్నటువంటి దైవజనుడు నా యజమానుకున్న రోగాన్ని బాగు చేస్తాడు, నా యజమానుడు అక్కడికి వెళితే మంచిది అని చెప్పి యజమానుని పంపించడానికి యజమానురాలికి చెప్పింది ఆ అమ్మాయి. యజమానురాలు చెప్పిన మాటను బట్టి ఈ నయమాను సోమవారం పట్టణానికి వెళ్తున్నాడు. దేన్ని నమ్మి? స్వస్థతను నమ్మి. స్వస్థతే సువార్తగా నమ్మి స్వస్థత మీద నమ్మకం ఉంచి నయమాను సోమవారం పట్టణానికి వెళ్ళాడు. సోమవారం పట్టణానికి వెళ్ళి ఎలీషాను పిలిచి ఎలీషా ద్వారా తనకు స్వస్థత కలుగుతుంది అనుకున్నాడు. కానీ నయమాను వెళ్ళిన ఉద్దేశాన్ని బట్టి ఎలీషా ఇంటిలోంచి బయటికి కూడా రాలేదు. ఏమన్నాడు తెలుసా? నయమాను వచ్చాడా, ఆయనను యొర్దాను నదికి వెళ్ళి 7 సార్లు స్నానము చేయమను అని చెప్పాడండి.
ఈయన టార్గెట్ ఏంటి? తన కుష్ఠరోగం తగ్గటం. ఆయన చెప్పిన మాట ఏంటి? తన దేహమంతా నీటిలో మునగటం. ఇప్పుడు ఈయన స్వస్థతను కోరుకుని వచ్చాడు, కానీ అక్కడ సేవకుడు చెప్పే మాట ప్రకారంగా చేయాలనే ఆలోచనతో రాలేదు. సేవకుడు చెప్పినట్లుగా, సేవకుడు మాట్లాడితే ఎవరు మాట్లాడుతున్నట్టు? దేవుడు. దేవుడు మాట్లాడిన ప్రకారముగా, దేవుడు చెప్పిన ప్రకారముగా చేయటానికి రాలేదు, కానీ ఈయన అనుకున్న ప్రకారముగా కార్యం జరగాలని వచ్చాడు. అంటే ఈయన దేవుని మాట కంటే ముందు తాను కోరుకునే స్వస్థతనే ముందెట్టుకున్నాడు. అలా ఎప్పుడైతే స్వస్థత ముందు పెట్టుకున్నాడో దేవుడు ప్రకటించేటువంటి మాటలు దేవుని పని చేయటానికి ఇష్టపడకపోగా కోపం తెచ్చుకున్నాడండి. కోపం తెచ్చుకుని, ఎంతకంటే గొప్పదైన నదులు మా ప్రాంతంలో లేవా? ఆ నదుల్లో ఎన్నోసార్లు నేను మునగలేదా? నేనేమనుకున్నానంటే రోగంతో బాధపడి వచ్చిన నన్ను పిలిచి సేవకుడు బయటకు వచ్చి ఎక్కడైతే నాకు రోగం ఉందో అక్కడ చెయ్యి పెట్టి ప్రార్థన చేస్తే నా రోగం తగ్గిపోద్ది అనుకున్నాను. రోగం తగ్గిపోగానే నా దగ్గర ఉన్న డబ్బులు బంగారము ఆయనకిచ్చి నేను వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత స్వస్థత అనే టాపిక్కే లేదు. ఉందా? స్వస్థత అనే టాపిక్ పక్కన పెట్టి యొర్దాను నది దాకా వెళ్ళమంటాడు. అందులో 1 2 3 4 5 6 7 సార్లు మునగమంటాడు. నేను అనుకుందేంటి, ఈయన చెప్పింది ఏంటి అనేది ఆలోచన చేసి అక్కడ దేవుని మాట లోబడటానికి ఆయన ఇబ్బంది పడ్డాడండి. నిజంగా వెనక్కి వెళ్ళిపోయేవాడు, ఆ రోగంతోనే ఉండిపోయేవాడు. కానీ అతని పనివాడు ఒకటి చెప్పాడు, నువ్వు అనుకున్న దాన్ని జరిగించాలంటే దేవుడు మాట వినటానికి, సేవకుడి మాట వినటానికి నీకెందుకు ఇబ్బంది అని చెబితే అప్పుడు అతను సేవకుడి మాట ప్రకారముగా యొర్దాను నదికి వెళ్ళి 7 సార్లు మునిగితే అప్పుడు ఆయనకి ఏమొచ్చింది? స్వస్థత కలిగింది. పసిపిల్లవాని దేహం వలె అయ్యింది. నిజానికి స్వస్థత ఎలీషాలో ఉందా? యొర్దాను నదిలో ఉందా? దేవునిలో ఉందా?
దేవునిలోనే ఉంది.
మరి దేవునిలో ఉన్నప్పుడు దేవుడు ఈయన అనుకున్నట్లుగా రాగానే రోగముగా ఉన్న స్థలం మీద చేయి పెట్టి ప్రార్థన చేసి తగ్గించాలి కదా. కానీ దేవుని ఉద్దేశం ఏంటి? ముందు నా మాటకు నువ్వు లోబడితే నీ ప్రార్థనకు దేవుడు సమాధానం ఇస్తాడు. మన ఉద్దేశం అంటే ముందు దేవుడు మన మాట వింటే మనం తర్వాత ప్రార్థనకి వెళ్ళొచ్చు, తర్వాత వాక్యం వినొచ్చు. సువార్త తర్వాత స్వస్థత అనేది దేవుని వాక్యంలోని సత్యం. స్వస్థత తర్వాత సువార్త అనుకునేది నేటి మనుషుల యొక్క ఆలోచన.
నిజంగా నాసరి గారి విషయంలో ఆయన ప్రార్థన చేస్తే రోగాలు తగ్గవని కాదు, బైబిల్లో చెప్పాడు విశ్వాసయుతమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును అని. మరి ఎంత అద్భుతమైనటువంటి సువార్త కొడుకులు ఏర్పాటు చేసి బ్యానర్ మీద స్వస్థత అనే పదం ఎందుకు పెట్టలేదో తెలుసా? దేవుని దగ్గరకు వచ్చేటువంటి వాడు ఎవడను కూడా స్వస్థతను మాత్రమే చూస్తూ రాకూడదు. సువార్తను నమ్మటానికి రండి, సువార్తలో దేవుడు తన చిత్త ప్రకారంగా కార్యాలు జరిగించేవాడై ఉంటాడని చెప్పటానికే సువార్త మాత్రమే ఇక్కడ పెట్టడం అనేది జరిగింది. సువార్తనే పక్కన పెట్టి స్వస్థతను మాత్రమే పూర్తిగా కోరుకున్నటువంటి వాళ్ళు దేవుని దృష్టిలో ఎలాంటి వాళ్ళు తెలుసా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మనం చూసినట్లయితే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 19వ వచనంలో ఒక పదం ఉంటదండి. ఈ జీవిత కాలం మట్టుకే మనం ప్రభువునందు క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులట.
జీవితకాలం మట్టుకే మనం క్రీస్తునందు నిరీక్షించిన వాడల మనుషులందరికంటే దౌర్భాగ్యమై ఉందుము.
నిజంగా సువార్త పెట్టి నేను తిడతాను అనుకోవద్దండి, దేవుడే అంటున్నాడు ఇక్కడ. ఏమని? దౌర్భాగ్యులండి. ఎవరు?
ఈ జీవితకాలం మట్టుకే
ఎవరండి? ఈ జీవిత కాలము మట్టుకే క్రీస్తునందు నిరీక్షణ. ఈ జీవిత కాలం మట్టుకే అంటే నయమాను కుష్ఠరోగం, నీకు కాలు నొప్పి, ఆమెకు నడుము నొప్పి, వీళ్ళకి సంతానం, వీళ్ళకి తలనొప్పి, ఆయన కిడ్నీ ప్రాబ్లం, ఈయన గుండె ప్రాబ్లం, వీటి కొరకు మాత్రమే ప్రార్థనకు వెళ్ళేటువంటి వాడుగా ఉంటే ఆయన చెప్పాడు, నీ జీవితం ఎలా ఉంటుంది అంటే మనుషులందరికంటే కూడా నీవు దౌర్భాగ్యుడు అంటాడు.
దౌర్భాగ్యుడు.
దౌర్భాగ్యుడు అంటే ఏంటో తెలుసా? చాలాసార్లు చెప్పాను నేను. ఏమీ లేనివాడు దరిద్రుడు, అన్నీ ఉండి అనుభవించలేని వాడు దౌర్భాగ్యుడు. అనగా బైబిల్ ఉంటుంది, ప్రార్థనకి వెళ్తాడు, వాక్యం వింటాడు, కానీ అతని యొక్క ఆలోచన, అతని ఆశ అంతా కూడా భౌతికమైన వాటి మీద మాత్రమే. ఉద్యోగం రావాలి, ఆరోగ్యం కలగాలి, సంతానం కలగాలి, వీటి కొరకు మాత్రమే నమ్ముకున్నటువంటి వాడుగా వస్తాడు తప్ప అసలు బైబిల్లో దేవుడు చెప్పిన సువార్త ఏంటి, ఆ సువార్త యొక్క అర్థం ఏంటి, ఆ సువార్తలో నేను ఎలాగో పాల్గొనాలి, ఆ సువార్త నాలో ఎలాగో ఫలిస్తుంది అనే విషయాన్ని పూర్తిగా వినటువంటి వాడుగా ఎవరైతే ఉంటారో వాళ్ళని అన్నాడు, వారు మనుషులందరికంటే కూడా దౌర్భాగ్యులై ఉంటారు అనే మాట తెలియపరిచాడు. అలాగూ కాక సువార్తను నమ్మితే, రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 16వ వచనంలో పౌలు గారు చెప్తాడు, నువ్వు గనక సువార్తను నమ్మితే సువార్తను గూర్చి నేను సిగ్గుపడు వాడను కాను. నమ్ము ఏలయనగా నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి, గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని ఏది?
వానికి మొదట యూదునికి, గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది.
క్రీస్తు సువార్త, స్వస్థత సువార్త.
సువార్త,
ఏది?
క్రీస్తు సువార్త,
క్రీస్తు సువార్త మాత్రమే దేవుని శక్తి. దేవుని శక్తిని చూడాలంటే, సిగ్గుపడేటువంటి క్రైస్తవుడిగా బ్రతకాలి అంటే సువార్తను నమ్మేటువంటి వాడవై ఉండాలి, సువార్తను తెలుసుకున్నటువంటి వాడై ఉండాలి, సువార్తను అంగీకరించిన వాడై ఉండాలి. ఎవరైతే సువార్తను అంగీకరించినటువంటి వాడై ఉంటారో వారే దేవుని శక్తిని చూస్తారు. రోమా 16:15-16 ప్రకారంగా నమ్మి బాప్తిసం పొందినటువంటి ఏమవుతాడు? రక్షణ పొందుతాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి.
సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి.
ఈ సువార్త ఎవరైతే నమ్ముతారో, బాప్తిసం పొందుతారో వారు రక్షణ పొందుకుంటారు. ఈ సువార్త ఎవరైతే అంగీకరిస్తారో వారు దేవుని శక్తిని చూస్తారు అనే పదాలు మనం చూస్తున్నాం. కనుక ఆ సువార్త నిజంగా మనకి దేవుని శక్తిని చూపించేది అయి ఉండాలంటే, ఆ సువార్త మనకు రక్షణ కలిగించాలి అంటే అసలు సువార్త అంటే ఏంటి అనేది మనకు తెలియాలి. సువార్త అనగా మంచి వార్త అని చెప్పారు. కానీ యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి సువార్త ఏది? సువార్తను ప్రకటించమన్నారు, సువార్తను వినమన్నారు, సువార్త దేవుని శక్తి అన్నారు. నిజానికి ఆ సువార్త ఏంటి? ఒకటి చెప్పి నేను ముగించేస్తాను. ఇంకా సువార్త అంటే ఏంటో తెలుసా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో సోదరు శ్రీనివాస గారు తెలియపరిచారు. 15వ అధ్యాయంలో ఇక్కడ సువార్తను గూర్చిన పూర్తి అర్థం ఉంటదండి. ఇది తెలిసిన వాడే దేవుని శక్తిని చూస్తాడు. అది తెలిసి దాని ప్రకారముగా తన జీవితాన్ని మార్చుకున్న వాడే దేవుని యొక్క రక్షణ చూస్తాడండి. సువార్త యొక్క అర్థం ఏమనగా, మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియచేయుచున్నాను.
ప్రకటించిన సువార్తను మీకు తెలియజేస్తున్నాను.
నేను చదువుతానండి. ఏం చెప్తున్నాడు ఈయన? నేను ఏ సువార్త అయితే ప్రకటిస్తున్నానో, యేసుక్రీస్తు అపోస్తులకు ఏ సువార్త అయితే ప్రకటించమన్నారో, ఏ సువార్త అయితే దేవుని శక్తిని చూపిస్తాడో, ఏ సువార్త అయితే రక్షణ కలగజేస్తాడో ఆ సువార్త నేను ప్రకటన చేస్తున్నాను. మీరు దాన్ని అంగీకరించితిరి కనుక దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసం వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్తను మీకు ప్రకటించుతానో ఆ ఉపదేశం మీరు గట్టిగా పట్టుకునేడలా ఆ సువార్త వలన మీరు రక్షణ పొందిన వారై ఉందరు. 15:3 ఉంటది.
నాకు ఇవ్వబడిన ఉపదేశమును మీకు అప్పగించను.
నాకు ఇవ్వబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించితిని. నేను చదువుతానండి. అదేమనగా, లేఖల ప్రకారము క్రీస్తు మన పాపాల మీద మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖల ప్రకారం మూడవ దినాన్న లేపబడెను. సువార్త మంచి వార్త. కానీ దేవుని శక్తిని కలిగించే సువార్త అనగా ఏంటంటే మన పాపముల కొరకు చనిపోయెను క్రీస్తు, మన పాపముల కొరకు సమాధి చేయబడెను క్రీస్తు, లేఖనాల ప్రకారముగా పునరుద్ధానమై మూడవ దినాన తిరిగి లేచాడు. ఇది సువార్త. దీన్ని మీరు నమ్మాలి. దీన్ని మీరు నమ్మితే దేవుని శక్తిని మీరు చూస్తారు. సువార్త దేవుని శక్తి అంటే బైబిల్లో ఉన్నటువంటి గొప్ప సువార్త ఏమిటనగా మనుషులందరి పాపాల కొరకు క్రీస్తు వారు చనిపోయారు, ఆయన సమాధి చేయబడ్డారు, ఆయన మూడవ దినాన తిరిగి లేపబడ్డారు. ఇదే సువార్త. ఈ సువార్తను మీరు నమ్మాలి. కానీ సువార్తను నమ్మాను అనే దానిని ఎలా చూపించాలి? నయమానుతో ఎలీషా గారు యోర్దాను నదికి వెళ్ళి 7 సార్లు మునుగు, నీకు స్వస్థత కలుగుతున్నాడు. ఎలీషా నయమాను చెప్పిన మాట నయమానుకు అర్థమైంది, అర్థం అవ్వలేదా? 7 మార్లు అంటే 7 అంటే ఎలీషాకి నయమాను తెలీదా? అంకిల్ రావా ఆయనకి? వచ్చు. యోర్దాన్ నది అంటే తెలీదా? తెలుసు. 7 అనే నెంబర్ తెలిసినా, యోర్దాన్ నది తెలిసినా, నాకు తెలుసు కాబట్టి స్వస్థత వచ్చేదని వచ్చేదా? అలాగని 7 అనే నెంబర్ తెలియకపోతే ఎన్నిసార్లు మునగడు ఏం తెలుస్తుంది? యోర్దాన్ నది అనే దాన్ని కనుగొనకపోతే ఏ నదిలోకి వెళ్ళి అతనికి స్వస్థత ఏం కలుగుతుంది? కనుక తెలియకుండా రక్షణ రాదు, తెలుసుకున్నంత మాత్రాన రక్షణ రాదు. సువార్త అంటే క్రీస్తు మరణము, సమాధి, పునరుద్ధానం, ఇది తెలుసుకున్నారు. కానీ తెలుసుకున్నటువంటి మనం ఆ సువార్తలో పాలిభాగస్తులు అవ్వాలి. ఆ సువార్తలో పాలిభాగస్తులు కావాలంటే చూడు వాక్య భాగములో రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 3వ వచనములో ఉన్నటువంటి ఆ వచనాన్ని మనం చదువుకుని ముగించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 3వ వచనంలో నువ్వు నిజంగా సువార్తను నమ్మితే, సువార్తలో పాలు పంపులు పొందాలంటే క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము ఆయన మరణములోనికి, అంటే క్రీస్తు మృతి పొందాడని నువ్వు నమ్మితే నువ్వు కూడా ఏమవ్వాలి?
బాప్తీసం పొందుట
మృతి పొందాలి. అది కదా నమ్మినప్పుడు. క్రీస్తు మృతి పొందిన నమ్మితే నీవు కూడా మృతి పొందావని నమ్మాలి. రాగానే ఒక పిల్లోడు డిస్పో గ్లాస్తో మంచినీళ్ళు పట్టుకొచ్చి ఇచ్చాడు. గ్లాసు మంచిదే అని అన్నా. మంచిదే అని అన్నాడు. గ్లాసు మంచిదే అన్నాడు. నేను అడిగాను, సమాధానం చెప్పాడు. అతను ఇచ్చిన తర్వాత ఆ గ్లాస్ ఆ పక్కన పెట్టేశాను. నేను నమ్మానా నమ్మలేదా? నమ్మానా నమ్మలేదా?
నమ్మలేదు.
పక్కన పెట్టానంటే అతను చెప్పింది నేను నమ్మలేదు. నెక్స్ట్ ఇంకొకసారి నీళ్ళు ఇమ్మంటే ఇస్తాడా? మరి చాలా మంది కూడా ఇలా సభలకు వస్తున్నారు కానీ క్రీస్తు సువార్తను ఆయన నా కొరకు చనిపోయాడు, ఆయన నా కొరకు సమాధి చేయబడ్డాడు, ఆయన నా కొరకు పునరుద్ధానం అయ్యాడంటారు తప్ప అందులో పాల్గొంటలేదు. ఆయన మీద నమ్మకం లేదా? బైబిల్ మీద నమ్మకం లేదా? నీ మీద నీకే నమ్మకం లేదా? అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, క్రీస్తు మరణాన్ని నమ్మితే నీవు క్రీస్తు మరణములో పాలిభాగస్తులు అవటానికి బాప్తిసం పొందాలి. నువ్వు బాప్తిసం పొందితేనే క్రీస్తు మరణాన్ని నమ్మినట్లు. బాప్తిసం పొందలేదంటే నువ్వు క్రీస్తు మరణాన్ని నమ్మలేదు. క్రీస్తునందు ఆ మరణములో మనం పాలిభాగస్తులు కావాలని తెలియపరిచాడు కదా ఆయన. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మనం అందరము ఆయన మరణములోనికి బాప్తిసం పొందమని మీరు ఎరుగరా? ఒకటి. రెండవది ఏంటి? 6:4లో రోమపత్రిక 6:4, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనము నూతన జీవం పొందిన వారమై. రెండోది ఏంటి అక్కడ? క్రీస్తు మరణాన్ని నమ్మితే ఆయన మరణానికి సాదృశ్యమైనటువంటి బాప్తిసాన్ని పొందాలి. రెండవది, ఆయన సమాధి చేయబడని నువ్వు నమ్మితే నీటిలో సమాధి చేయబడిన నీవు ఆయన జీవమును కూడా పొందగలవని విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అనగా క్రీస్తు వలె నీటిలో సమాధి చేయబడేటువంటి వారమై ఉండాలి. అలాగ సమాధి చేయబడిన తర్వాత మనం బాప్తిసం వలన ఆయన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. 5వ వచనం, మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన యెడల ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఏమవుతాం? అనగా ఇప్పుడు క్రీస్తు నీ పాపల కొరకు చనిపోయినట్లుగా బాప్తిసము ద్వారా నీవు కూడా మరణించి క్రీస్తు వారు సమాధి చేయబడినట్లుగా నీ పాత జీవితాన్ని కూడా విడిచిపెట్టేసి నీవు ఆయన జీవములో పాలిభాగస్తుడైతే యేసుక్రీస్తు ఎలాగైతే చనిపోయిన దినాన, చనిపోయిన తర్వాత మూడవ దినాన తిరిగి లేచి పరలోకానికి వెళ్ళారో అలాగే నీవు కూడా క్రీస్తు యొక్క సువార్తను నమ్మి సమాధి ద్వారా అనగా బాప్తిసం పొందడం ద్వారా సమాధి చేయబడి పునరుద్ధానమందు విశ్వాసం ఉంచావు గనక క్రీస్తు పునరుద్ధానంలో నీవు కూడా ఏముంటది? పాలి భాగస్థులం అవుతాము. క్రీస్తు వచ్చినప్పుడు ఈ అశాశ్వతమైన లోకంలో నుంచి మనలను మార్పు చెందించి ఒకవేళ చనిపోతే తిరిగి లేపి మధ్యాకాశంలో తీర్పులో నీతిమంతులుగా ఎంచి తండ్రితో పాటు సమానమైనటువంటి పరలోకములో నిత్యానందములో నిత్య జీవములో మనకు ఆయన ప్రవేశాన్ని కలగజేస్తాడు. ఎవరికి? స్వస్థత విన్న వాళ్ళక? సువార్త విన్న వాళ్ళక? సువార్త విన్న వాళ్ళకి. సువార్త విన్నటువంటి వాళ్ళలో కూడా సువార్త ఏంటో తెలుసుకున్న వాళ్ళక, ఆ సువార్త ప్రకారముగా మార్పు పొందిన వాళ్ళక? సువార్త ప్రకారంగా మార్పు పొందిన వాళ్ళకి. ఆ సువార్త ప్రకారంగా మీరు పొందండి. ఆ సువార్తను దేవుని శక్తిని మీకు దేవుడు చూపిస్తాడు. అట్టి సువార్త మనకు రక్షణను, దేవుని శక్తిని చూపించేదయింది. అట్టి సువార్తకు మనం అందరము మంచి విశ్వాసంతో లోబడే వాళ్ళు ఉండాలి. ఇది ఎవరు